నిన్న రాజమౌళి మహేష్ బాబు ఆ సినిమా టైటిల్ని రివీల్ చేసేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమం సూపర్ సక్సెస్ అయింది. ఎవరు ఊహించినటువంటి టైటిల్, ఎవరు ఊహించినటువంటి సబ్జెక్టు. ఇప్పుడు చాలా మంది దీని మీద ఏడుస్తున్నారు, ఎందుకంటే వారణాసి అని పేరు పెట్టడం, మహేష్ బాబుని ఇటువైపు తీసుకురావడం, ఇదంతా కాదు అసలు విషయం. రాజమౌళి మొదటి నుంచి కూడా నాస్తికుడు, రాజమౌళి నాస్తికుడు. మరొక వైపు ఏమొచ్చేసి ఎంఎం కీరవాణి క్రిస్టియన్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. కొన్ని రోజులు క్రిస్టియన్ కూడా ఫాలో అయ్యాడు ఆయన, క్రిస్టియన్ రిలీజన్. అది ఆయన వ్యక్తిగతం, దాన్ని మనం ఎవరూ కూడా తప్పు పట్టకూడదు. కానీ ఆ కుటుంబంలో గురించి చెబుతున్నాం. అలాగే వాళ్ళిద్దరు ఆడవాళ్ళు అయితే మాత్రం దేవుణ్ణి నమ్ముతారు, వీళ్ళకి కూడా విలువలు ఇస్తారు. దానికి నిన్న మాట్లాడుతూ రాజమౌళి ఏం మాట్లాడాడంటే, నాకు ఆంజనేయుడే నిన్ను అన్ని ఆంజనేయుడే ముందుండి నీకు నడిపిస్తాడని మా నాన్నగారు చెప్పారు. కానీ ఈ విషయంలో పదే పదే ఆటంకాలు వచ్చాయి మాకు, ఎన్నో ఆటంకాలు గత 60 రోజులు కంటే 2 నెలలుగా ఆటంకాలు వచ్చాయి, మధ్యలో వర్షాకాలం, సాంకేతిక లోపాలు వచ్చాయి. మరి ఆంజనేయుడు ముందుండి నడిపిస్తే ఇలా జరిగింది ఎందుకు అనుకున్నాను నేను అని స్టేజ్ మీద చెప్పాడు ఆయన. చాలా మంది దీని గురించి ఇప్పుడు ఆంజనేయ భక్తులు కొంచెం ఫైర్ అవుతున్నారు. టెక్నికల్ సమస్యలు వస్తే ఆంజనేయుడి మీద ఎలాగ ఆపాదిస్తావు, విజయం సాధిస్తే నీ యొక్క అకౌంట్లో వేసుకుంటావు, తప్పు లేదని జరిగితే దేవుడి మీద వేస్తావని. ఇక్కడ ఇంకా గొప్ప విషయం ఏంటంటే, ఇది మనం పట్టుకోకూడదు. రాజమౌళి ఒక విధంగా చెప్పాలంటే నాస్తికుడు. నాస్తికత్వం నుంచి మళ్ళీ ఇప్పుడు ఇటు వచ్చాడు. ఆయన పదే పదే చెప్తున్నాడు, నేను మహాభారతం తీస్తాను, అదే నా చివరి ప్రాజెక్టు, అదే నా డ్రీమ్ ప్రాజెక్ట్ అని. మహాభారతం తీసేది దేవుడి మీద నమ్మకంతో కాదు. అక్కడ మాస్ పాత్రలు ఉన్నాయి, అక్కడ మాస్ క్యారెక్టర్స్ ఉన్నాయి మహాభారతంలో. ఆ మాస్ క్యారెక్టర్స్ కనుక కరెక్ట్గా రివీల్ చేయగలిగితే, ఇంతవరకు ఎవరు మహాభారతాన్ని అనుకున్న విధంగా తీయలేదు కాబట్టి దాన్ని క్యాష్ చేసుకోవడానికి చూశాడు రాజమౌళి, అంతేగాని దేవుడి మీద నమ్మకంతో కాదు. కానీ ఈరోజు రాజమౌళి మహేష్ బాబుతో వారణాసి అనే పేరుతో సినిమా తీస్తున్నాడు చూడండి, అక్కడ మారిపోయాడు. అతను నిజంగా దేవుడు నమ్ముతున్నాడా నమ్మలేదా పక్కన పెట్టండి, ఒక సూపర్ స్టార్ హీరోతో, అంటే సినిమాలో మామూలుగా అక్కడక్కడ దేవుడి గురించి చెప్పడం అది మామూలు విషయం, అది పెద్ద ఇదేం కాదు. కానీ ఒక సినిమా టైటిలే ఆయన ఇటువైపు వచ్చేసాడంటే, వారణాసి వైపు వచ్చేసి శివుడు వాహనమైనటువంటి నంది మీద మహేష్ బాబుని రావడం, లేదా ఆయనే శివుడు అవ్వచ్చు, లేకపోతే రాముడు అవ్వచ్చు, ఇటు పూర్తిగా డివోషనల్ స్టోరీకి వచ్చేసాడు చూడండి, అది గొప్ప విషయం. అది ఆంజనేయుడు ఆయన్ని మార్పించాడు. స్టేజ్ మీద చెప్పాడుగా దేవుడి గురించి, ఆంజనేయుడి గురించి, ఆయనేమో సపరేట్గా ఎక్కడా చెప్పలేదు, స్టేజ్ మీదే చెప్పాడు, నన్ను దేవుడే ముందుంచి నడిపించాడు, ఇన్ని ఆటంకాలు వచ్చాయి కదా, నిజంగా ఆటంకాలు వస్తే మరి దేవుడేడు అనుకున్నాను, కానీ దేవుడు ఉన్నాడు, మమ్మల్ని ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చాడంటే ఆ దేవుడే అని చెప్పాడు. అది చెప్పడం గొప్పతనం. అసలు ఆయన ఎంత దారుణం అంటే, ఆర్ఆర్లో మనం చూస్తే త్రిబుల్ ఆర్ఆర్లో ఎన్టీఆర్ని ఏమొచ్చేసి ఒక ముస్లిం పాత్రలో చూపిస్తుంటాడు. అలాంటివి ఆయన స్టోరీకి ఏదైనా కావచ్చు, ఆయన స్టోరీ ఆయన ఇష్టం, జనాల మనోభావాలు దెబ్బతిన్నంత వరకు ఏదైనా చేసుకోవచ్చు, అది ఆయన కథా వస్తువు, ఆయనకి ఏం కావాలో చేసుకుంటాడు. కానీ రాజమౌళి విషయాల్లో నేను చాలాసార్లు గమనించాను, పెద్దగా దేవుణ్ణి నమ్మడు, ఆ దేవుడి టైటిల్ ఇష్టపడ్డు, ఆ దేవుడి కథని పూర్తిగా తీసుకోలేడు. అలాంటి రాజమౌళి ఈరోజు ఒక ఏకంగా వారణాసి పేరుతోనే సినిమా తీస్తున్నాడు. మొత్తం ఒక నంది వాహనం మీద హీరోని తీసుకొచ్చాడు అంటే ఎంత మార్పు వచ్చి ఉంటుంది? ఇన్ని ఘర్షణల మధ్య అతనిలో ఎంత ఘర్షణ మొదలయ్యి ఉంటుంది? ఎక్కడో పెద్ద దెబ్బ తగిలి ఉంటుంది. ఏ తగలకుండా అతను ఇంత నిర్ణయం అయితే తీసుకోలేడు. అది కావచ్చు, అఫ్ కోర్స్ ఆయన కథ కావచ్చు, ఆయనకి ఇందులో కూడా కమర్షియాలిటీ ఉండొచ్చు, కమర్షియాలిటీ లేకుండా ఎవడూ లేడు. కానీ ఒక రాజమౌళి లాంటి వ్యక్తి ఆ వారణాసి అనే కథతో పాటు ఒక టైటిల్ మాత్రమే కాదు, ఆయన విడుదల చేసినటువంటి కథ మొత్తం చూస్తే మొత్తం సనాతన ధర్మం మీదే నడుస్తున్నట్లు తెలుస్తుంది మనకి. ఆ శివుడు కాన్సెప్ట్, రాముడు కాన్సెప్ట్, దేవుడు అనే కాన్సెప్ట్తో నడుస్తున్నట్టు తెలుస్తుంది మనకి. కాబట్టి ఇప్పుడు మనం ఆయన్ని ఇక్కడ కూడా వ్యతిరేకించకూడదు, సపోర్ట్ చేయాలి. ఏడ్చే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఏడుస్తాయి గొర్రెలు, ఏడుస్తాయి, చాలా గొర్రెలు ఏడుస్తాయి ఈ సినిమా విడుదలయ్యి చూడండి. ఎందుకంటే దీని మీదే ఇప్పుడు నడుస్తుంటది. ఆ సినిమా ఇదిగో రిలీజ్, ఇదిగో రిలీజ్ అంటే ఒక సెన్సేషనల్ క్రియేట్ చేస్తుంది. 3000-4000 కోట్లు వసూలు చేసేటటువంటి సినిమా అవుద్ది. దానివల్ల వారణాసి పేరే వినిపిస్తుంది రేపు దేశమంతా కూడా.